దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితంగాను ఆరోగ్యంగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు అందించినటువంటి ప్రార్థన విన్నపాల నిమిత్తమై ప్రభు దగ్గర నేను మానక తప్పక ప్రార్థిస్తున్నాను. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలిపి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశంలోకి మనము తొంగి చూచినట్లయితే సురక్షితముగా నివసింప చేయగలిగిన దేవుడు అనేటువంటి మాటలని దేవుడు మనకు అందిస్తున్నటువంటి వాగ్దానం ఏంటో ఒకసారి చూద్దాం. ఈ సురక్షితముగా నివసింప చేయగలడు అనేటువంటి మాట నిమిత్తమై ఇంత ఇంతకు పూర్వం కూడా మనం మాట్లాడుకున్నాం. కానీ దేవుడు అదే మాటని మరొకసారి మనతో పలకడానికి కలిగిన కారణం, అదే మాటని మరొకసారి మనకు అందులో ఉన్నటువంటి ఆ అర్థాన్ని తెలియచేయడానికి, ఆ ఆంతర్యాన్ని తెలియచేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు మనము దాన్ని గ్రహించగలిగేటువంటి స్థితిలో ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, చూసినట్లయితే ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలుకి దేవుడు కొన్ని విషయాలను బయలుపరుస్తూ వస్తుంటాడు. ఇశ్రాయేలీల నడ నడవడికను బట్టి కానివ్వండి, వాళ్ళు చేస్తున్నటువంటి విరుద్ధకరమైనటువంటి పరిస్థితులను బట్టి కానివ్వండి, దేవుడు వారిలో, వారి జీవితాల్లో, వారి దేశాల మీదకి నడిపించినటువంటి ఆపదల నుండి దేవుడు వాళ్ళని ఎలా తప్పించాడో, అదే రకంగా ఆ జనులు మారు మనసు పొందకుండా దేవుడిని విసిగించినప్పుడు దేవుడు వాళ్ళకి ఏ దండన చేశాడో కూడా మన బైబిల్ గ్రంథాల్లో ఉంది. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఒకానొక సమయం వచ్చినప్పుడు వారు చేసినటువంటి తప్పిదమ్ములన్నింటినీ వాడు వాళ్ళు సరిచూసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు, దేవుణ్ణి దుఃఖపరిచాం అనేటువంటి ఆలోచన వాళ్ళకి వచ్చినప్పుడు దేవుని దగ్గర వాళ్ళు సాష్టాంగపడి ప్రతి పరిస్థితులని, ప్రతి స్థితులని వాళ్ళు ఏదైతే ఏరి కోరి తప్పు చేశారో వాటన్నిటిని దేవుడి దగ్గర ఒప్పుకున్నప్పుడు దేవుడు వాళ్ళ శాపాన్ని కొట్టివేసి ఆశీర్వాదం అనుగ్రహించాడు వాళ్ళకి. ఈ మాటలన్నీ మీకు యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయంలో ఉంటాయి. ఆ మ్యాటర్ అంతా పూర్తయిన తరువాత వాళ్ళ శాపం ఏదైతే వాళ్ళ మీదకి వచ్చిందో, దేని వల్ల అయితే, ఏ తెగుళ్ళ వల్ల అయితే, ఏ యుద్ధాల వల్ల అయితే, ఏ భయాల వల్ల అయితే వాళ్ళు చదరిపోయి భయ భయాందోళనకరమైనటువంటి పరిస్థితుల్లో వణుకుచున్నారో ఆ పరిస్థితులను గమనించినటువంటి దేవుడు యెహెజ్కేలుతో మాట్లాడుతూ ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఇలాగంటాడు: ఇక వారు అన్యజనులకు దోపుడు సొమ్ముగా ఉండరు, దుష్ట మృగములు వారిని భక్షింపవు, ఎవరి వలనను భయము లేకుండా వారు సురక్షితముగా నివసించెదరు. చూడండి, అన్యజనులకు దోపిడీ సొమ్ముగా వారికి ఉండరంట, దుష్ట మృగములు వారిని భక్షించవంట.
ఎవరి భయము లేకుండాను వాళ్ళు సురక్షితముగా నివసిస్తారంట. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా దేవునికి వ్యతిరేకమైనటువంటి వైఖరి ఉన్నప్పుడు మన జీవితంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటామని మనం చాలా సందర్భాల్లో దేవుడు మనతో మాట్లాడినప్పుడు విన్నాం. ఆ పరిస్థితులు మనం చక్క చేసుకుని దేవుని దగ్గరికి తిరిగి వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలో మనం నిలబడినప్పుడు, తెలిసి చేసినను తెలియక చేసినను క్షమాపణ అనేది దేవుడు అనుగ్రహిస్తాడు. కానీ మనం ఏ రకంగా అయితే ఆయన్ని దుఃఖపరిచామో, ఆయన ఎంత దుఃఖపడ్డాడో, ఆయన దుఃఖాన్ని ఆధారం చేసుకొని మనల్ని శిక్షించవలసిన పరిస్థితులు కనుక వస్తే ఈ భూలోకం మీద నువ్వు నేను అనేటువంటి మనిషి ఉండనే ఉండడు. కాబట్టి ఆయన కరుణా సంపన్నుడు కనుక, క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు కనుక, మనం క్షమాపణ అడగక ముందే మన హృదయంలో ఉన్నటువంటి వేదనను గ్రహించి మన పాప భారాన్నంతటినీ తన మీద మోసుకుంటూ, తన మీద వేసుకుంటూ, ఇంకను మనల్ని ఆశీర్వదించడానికి, మనల్ని దీవించడానికి చూస్తున్నటువంటి దేవుడు నీకు అందిస్తున్నటువంటి మాట ఏంటి అంటే, నీ నడవడికను ఇప్పుడు నువ్వు చక్కపరుచుకున్నావు కాబట్టి, దేవుని సన్నిధిలో ఉండడానికి ఇష్టపడుతున్నావు కాబట్టి, ఇక నువ్వు అన్యజనులకు దోపిడీ సొమ్ముగా ఉండవు. నీ ఆర్థిక సహాయం ఏదైతే ఉందో, నీవు కష్టపడినటువంటి జీతం అంతా చిల్లు సంచిలో వేసినట్లుగా మారిపోతుంది. నీ ఆర్థిక స్థితి పతనమైపోతుంది. ఇదిగో ఎవరో వచ్చి నిన్ను కొడతారనో, ఎవరో వచ్చి నీ మీద నిందలు మోపుతారనో, ఎవరో వచ్చి నిన్ను గాయపరుస్తారనో భయపడుతూ జీవిస్తున్నావు. ఇక ఇవి ఏవి జరగవు, ఎవరి భయము లేకుండాను నువ్వు సురక్షితముగా నివసించబోతున్నావు అని నీ దేవుడైనటువంటి యెహోవానికి సెలవిస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, నీ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాటలు నువ్వు శ్రద్ధగా వినగలిగినట్లయితే, నీ నడవడికను నువ్వు చక్కపరుచుకున్నావు, నువ్వు మంచి మార్గంలో ఉండడానికి ఇష్టపడుతున్నావు, ఇదిగో దేవుడు నిన్ను గద్దించినప్పుడు లోబడడానికి ఇష్టపడుతున్నావు, నీలో దేవునికి అయిష్టమైన పరిస్థితులు దేవుడు చూపించినప్పుడు దేవుణ్ణి నిందించకుండా ఆ పరిస్థితులన్నిటినీ నీలో నుంచి బయటికి పారదోలడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. దేవుని దృష్టికి ప్రీతికరముగా బ్రతకడానికి నువ్వు ఇష్టపడుతుంటున్నప్పుడు నీ జీవితంలో ఆగిపోయినటువంటి ఆశీర్వాదాలు, నీ జీవితంలో నిలిచిపోయినటువంటి దీవెనలన్నింటినీ నీకు అనుగ్రహిస్తూ నువ్వు ఎవరి భయము లేకుండాను సురక్షితంగా నివసించేటట్లుగా దేవుడు నిన్ను కాపాడబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని ప్రార్థనని నిర్లక్ష్యం చేయొద్దని అనేక సందర్భాల్లో నేను చెప్పడానికి గల బలమైన కారణం ఏంటి అంటే, అది నీ ప్రవర్తనని సరిచేస్తుంది, నీ ఆలోచన శైలిని మారుస్తుంది, దేవుని మీద నీకు నమ్మకాన్ని విశ్వాసాన్ని పెంచుతుంది, ఈ లోకంలో దుష్టుడిని ఎదిరించడానికి నీకు ధైర్యాన్ని అనుగ్రహిస్తుంది.
కాబట్టి దేవునికి ఇతఃపూర్వకంలో నీవు ఇష్టడుగా బ్రతకడానికి ఆ మనసు నీకు లేదేమో, దేవుని మీద అపోహలు ఎక్కువేమో, దేవుడు అనేవాడే ఉంటే నాకు ఈ స్థితి ఎందుకు అనేటువంటి ఆలోచన నీకు వచ్చిందేమో. కానీ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకానొక కాలంలో దేవుడికి నువ్వు విరుద్ధంగా నడిచినటువంటి నడవడికలను బట్టి నీ జీవితంలో సమస్య ఎదురై ఉండొచ్చు. లేదా నీ జీవితంలో దేవునికి దగ్గరగా నువ్వు బ్రతుకుతావా లేదా, ఎన్ని సమస్యలు వచ్చినా అనేటువంటి ఆలోచన శైలితో కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు నీ విశ్వాసాన్ని, నీ నమ్మకత్వాన్ని పరీక్షించడానికి, నిన్ను ఆశీర్వదించబోయే ముందు, నిన్ను లేవనెత్తే ముందు నీ నమ్మకాన్ని, నీ విశ్వాసాన్ని పరీక్షించడానికి కొన్ని రకమైనటువంటి శ్రమలు నీ జీవితంలోకి అనుమతిస్తుంటాడు. ఆ శ్రమలని తట్టుకుని నిలబడడానికి గల సామర్థ్యత కూడా నీకు అనుగ్రహిస్తాడు. గ్రహించాలి, మనము సహింపలేనంత కంటే ఎక్కువగా దేవుడు మనల్ని శోధింపనేరడు, శోధింపబడనీయడు. శోధన అనేది ప్రభు దగ్గర నుంచి ఎప్పుడు మనకు వచ్చేది కాదు ప్రియ దేవుని బిడ్డలారా. దుష్టుడు ఒకవేళ శోధిస్తున్నాను సరే, మన శక్తికి మించి వాడిని శోధింపనీయుడు నీ దేవుడు, నా దేవుడు. మనము తట్టుకోవడానికి కలిగినటువంటి శోధనలే మనకు అనుగ్రహిస్తాడు. కానీ వాటిని కూడా మనము తట్టుకోలేక దేవుణ్ణి దుఃఖపరిచేటువంటి స్వభావంలో మన నడవడికలు, మన మాట, మన చూపు, మన ప్రవర్తన ఉన్నట్లయితే ఖచ్చితంగా మన జీవితంలో ఆశీర్వాదాలు కాదు కానీ చేదైనటువంటి అనుభవాలనే మనం రుచి చూస్తాం. కానీ ఇన్నిసార్లు దేవుడు నీతో మాట్లాడినప్పుడు ఆశీర్వాదాలు ఇవ్వడానికి నిన్ను లేదా నీ జీవితాన్ని మార్చడానికి నిన్ను ఏర్పరచుకుని నియమించినప్పుడు నీవు మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదాల్ని, దీవెనల్ని, ఆ సంరక్షణను, నీ కుటుంబ రక్షణను నువ్వు చూస్తావు. లేదు దేవుడు మాట్లాడుతున్నా నువ్వు విని లోబడి నొల్లని స్వభావం కలిగిన మనిషి మాత్రం మనిషిలాగా నువ్వు ఉండగలిగినట్లయితే ఉపద్రవం అనేది హఠాత్తుగా నీ మీదకి వచ్చినప్పుడు నిన్ను రక్షించడానికి ఎవరు కూడా నీకు సహాయం చేయలేనటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎవరి భయం లేకుండాను సురక్షితముగాను సౌఖ్యముగాను మన మన కష్టార్జితం అన్యజనులకు దోపిడీ సొమ్ముగా మారకుండా, మన జీవితాలు అన్యజనులకు దోపిడీ సొమ్ములుగా మారకుండా, లేదా వేరే పరిస్థితుల నిమిత్తమై వేరే మనుషులు కానివ్వండి, నీ కుటుంబానికి సంబంధించిన వారు కాకుండా ఇతరులు ఎక్కువగా తింటున్నట్లయితే నీ ఆర్థిక సహాయ నీ ఆర్థిక ధననిధిని, నీ కష్టార్జితాన్ని, ఇక ఇవి ఏవి జరగబోవు, నీవు సురక్షితంగా ఉండబోతున్నావని నీ దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నప్పుడు నీవు దీన్ని సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరించి ముందడుగు వేయగలిగినట్లయితే క్రైస్తవ జీవితంలో దేవుని మీద విశ్వాసాన్ని, నమ్మకాన్ని పెంచుకోగలిగితే ఖచ్చితంగా నీ జీవితంలో ఆగిపోయినటువంటి కార్యాలు ముగిసిపోయాయి, ఇంక ఇంకా నా జీవితంలో ఎటువంటి సంతోషము లేదని నువ్వు భయాందోళనకు గురవుతూ ఏడుస్తున్నటువంటి పరిస్థితులన్నింటినీ చక్కబరుస్తాడు నీ దేవుడు.
జ్ఞాపకం తెచ్చుకోండి ప్రియ సహోదరి సహోదరుడా, ఇక నీకు ఏ భయము ఉండదు. నువ్వు సురక్షితముగా ఉండబోతున్నావు. నీ భయాలన్నిటినీ కొట్టివేయబోతున్నాడు నీ దేవుడు, నా దేవుడు. ఈ దినాన ఏ పరిస్థితుల్లో ఉండి భయపడుతున్నావో, ఏ ఇంటర్వ్యూకి వెళ్తూ భయపడుతున్నావో, ఈ ఉద్యోగమైనా వస్తుందా రాదా అని, ఏ బిజినెస్ ఐడియాస్ని ఉపయోగించి ఇందులోనైనా సక్సెస్ వస్తుందా రాదా అని నష్టం మళ్ళీ నష్టమే కలుగుతుందా, చేదే కలుగుతుందా అని భయపడుతున్నావో, లేదా ఏ అప్పులు వాళ్ళు నా మీదకు వచ్చి నన్ను ఇబ్బంది పెడతారని భయపడుతూ ఆందోళన చెందుతున్నావో, ఇక నా భర్త మనసు మారుతుందా మారదని ఆందోళన చెందుతున్నా ఆందోళన చెందుతున్నావా ప్రియ సహోదరి? నా భార్య మనసు మారుతుందా మారదని ఆందోళన చెందుతున్నావా ప్రియ సహోదరుడా? నా జీవితం ఇంతే, నా యవ్వన జీవితం ఇంతే, ఇదిగో నా జీవితంలో సంతోషం లేదని భయపడుతూ కృంగిపోతూ కుమిలిపోతున్నా కుమిలిపోతున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ జీవితం మారబోతుంది, నువ్వు సురక్షితముగా నివసించబోతున్నావు. ఈ వాక్యాన్ని విన్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో అద్భుత కార్యాలు జరగబోతున్నాయి. ధైర్యము తెచ్చుకొని ప్రభు సహాయముని, ప్రభు శక్తిని ప్రభు దగ్గర నుంచి పొందుకోవడానికి ప్రయాసపడు. దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదించి గొప్ప చేసి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, సర్వోన్నతుడును, జీవాధిపతి, జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డలందరిని ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దినాన బిడ్డలు ఏ ప్రయత్నంలో ఉన్నానో మంచి సఫలీకృతాన్ని, విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్న బిడ్డలకి ఘన విజయాన్ని అనుగ్రహించండి. పరీక్షలు రాస్తున్న బిడ్డలకి, పరీక్షల కోసం సిద్ధపడుతున్న బిడ్డలకి జ్ఞానాన్ని అనుగ్రహించండి. వారు కోరుకున్నటువంటి ప్రవాహ జీవితం ఏదైతే ఉందో అది ఉద్యోగ సంబంధమైన పరిస్థితులు కానివ్వండి, చదువు నిమిత్తమైనటువంటి పరిస్థితులు కానివ్వండి, ఆ బిడ్డలకి ఘన విజయాన్ని అనుగ్రహించి ముందుకు నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. ఆయా కుటుంబ ప్రవాణైనా, అప్పుల బాధలలో ప్రవాణైనా, ఇరుక్కుపై ప్రవాణైనా, భయంకరమైనటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితులు ఉన్న బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాం. ఏసు నామంలో అప్పు అంతా కొట్టివేయబడును గాక. ఆ బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డల్ని ప్రభానైనా ఇదిగో నీ రెక్కల నీడలో ప్రభాన దాచి భద్రము చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, ఎంతమంది అయితే ప్రభాన అనారోగ్య పరిస్థితులతో బాధపడుతున్నారో, అది ప్రభానైనా తీవ్రకరమైనటువంటి అనారోగ్య పరిస్థితి అయినను ప్రభానైనా ఇక డాక్టర్స్ సహాయం చేయలేరనేటువంటి పరిస్థితులు అయినను నీవు స్వస్థపరిచి ఆ బిడ్డలకి మంచి ఆయుష్ను అనుగ్రహించి బలాన్ని అనుగ్రహించి లేవనెత్తి నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ విశ్వాసంలో ఎదగగలిగేటువంటి కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలని, దీవెనల్ని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం.
విదేశానం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి ప్రభానైనా చదువు నిమిత్తమైన ఉద్యోగ నిమిత్తమైన ఆ ప్రాంతంలో నివసించడానికి అక్కడికి వెళ్ళడానికి వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు లేకుండా బిడ్డలకి అయానైనా సహాయాన్ని అనుగ్రహించి నడిపించండి. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి, నడిపించి భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. దిన దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించి గొప్పవారిగా చేసి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభానైనా. మరి అదే రకంగా ప్రభానైనా బిజినెసెస్లో ప్రభానైనా లాస్ వచ్చాయని ప్రభానైనా బాధపడుతున్నటువంటి బిడ్డలకి సహాయాన్ని అనుగ్రహించండి. ఆ బిడ్డల ఆలోచనలన్నింటినీ సఫలీకృతం చేయమని ప్రార్థిస్తున్నాం. బిడ్డల ప్రయత్నాల్లో తోడు నీడగా ఉండి నడిపించి ఘన విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. విడిపోయినటువంటి కుటుంబాల ప్రవర్ణ కోర్టు కేసుల ద్వారా అన్ని కుటుంబాలు అయితే భార్యాభర్తలైనను అయ్యా ఏ రకమైనటువంటి సమస్యలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులైనను ప్రభానైన బిడ్డలకి ప్రభానైన మనసులను మార్చి వారి కుటుంబాలని కట్టి ప్రభానైనా ప్రతి బిడ్డలో కూడా ప్రభానైనా సంతోషముగాను ప్రభానైనా నీ ఎ- నీ ఎదుట ఆనందించగలిగేటువంటి స్థితిలోకి బిడ్డలను తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. ల్యాండ్ ఇష్యూస్లో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి న్యాయ తీర్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి ప్రవణ మంచి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగును గాక. ప్రతి బిడ్డలు ఆశీర్వదింపబడి దీవింపబడి ప్రవణ గొప్ప స్థితిలో ఉన్నత స్థితిలో బిడ్డలు ఉందురు గాక. ఈ దిన- ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించి భద్రపరిచి కాపాడమని సమస్త స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్న బిడ్డలు కానీ, ఈ క్రీస్తు పరిచయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న వారు కానీ, లైక్ చేస్తున్న వారు కానీ ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించి భద్రపరిచి కాపాడమని, ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడమని నిన్ను వేడుకుంటూ అతి త్వరగా రానయున్న మా ప్రియ ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.